కోరుకుంటా ఉన్నాం.
ఏలూరు జిల్లా మున్సిపల్ కార్పొరేషన్లో డిప్యూటీ మేయర్గా కర్రీ శ్రీనివాసరావు అభిమానులు, కార్యకర్తల ఘన ఆనందోత్సవాల మధ్య అధికారికంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమం ఉత్సాహభరితంగా సాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే, జిల్లా టీడీపీ అధ్యక్షులు బడేటి చంటి, నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు హాజరై నూతన డిప్యూటీ మేయర్కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడిన మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, ఎమ్మెల్యే బడేటి చంటి నూతనంగా డిప్యూటీ మేయర్ని తన పదవికి వన్నె తీసుకురావాలని ఆకాంక్షించారు.
రోజు ఏలూరు నగరపాలక సంస్థలో డిప్యూటీ మేయర్గా నేను నియమించబడానంటే కారణం గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు, గౌరవ మేయర్ గారు షేక్ నూర్జహాన్ పెదబాబు గారు. మరి ఈ రోజున నేను రాజకీయాల్లో గత ముప్పై సంవత్సరాలుగా ఒక పార్టీలో కొనసాగుతూ వచ్చా. అప్పుడు ఆ పార్టీలో కొనసాగినప్పటికీ కూడా ఎటువంటి ఒక ఉన్నతమైన పదవులు కూడా చేపట్టలేకపోయాం. ఈ రోజున ఒక ఉన్నతమైనటువంటి డిప్యూటీ మేయర్ స్థాయిలో నేను ఉన్నానంటే దానికి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వం మీద ప్రధానంగా మరి మన మేయర్, మన ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణ గారు. ఇక్కడ కూడాను కార్యకర్త ఒక ఉన్నతమైన వాడా, చదువున్న డబ్బున్నవాడా అని కాకుండాను పార్టీ కోసం పనిచేస్తున్న వ్యక్తా కాదా, పార్టీకి ఎలా పనిచేశాడు అనేది కొలబద్దగా తీసుకునే ఒకే పార్టీ తెలుగుదేశం.